అర్చనలేలా ఆరాధనలేలా, పతి దేవుని పద సన్నిధి మించినది వేరే కలదా, అదే పరమార్థము కాదా, అదే సతి పెన్నిది కాదా. ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా. ఏ కొండ కొమ్మపైనో ఏ రాతి బొమ్మలోనో దైవము దాగెనంటో తపించనేలా. ఏ కొండ కొమ్మపైనో ఏ రాతి బొమ్మలోనో దైవము దాగెనంటో తపించనేలా. ఆ దైవం నిజముగా ఉంటే అడుగడుగున తానై ఉంటే, ఆ దైవం నిజముగా ఉంటే అడుగడుగున తానై ఉంటే, గుడులేల యాత్రలేలా, పతి దేవుని పద సన్నిధి మించినది వేరే కలదా, అదే పరమార్థము కాదా, అదే సతి పెన్నిధి కాదా. ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా ఆరాధనలేలా. ప్రొద్దుటనగా అంగడి వీధికి పంపించాను. ఈ వెధవలు ఎక్కడ చచ్చారో ఏమిటో. ఒరే జనార్దనా, ఒరే కేశవా,
అమ్మగారు
ఆ ప్రొద్దుటనగా అంగడి వీధికి పంపించాను కదా, మీ గురువు గారేరి మీరేరి ఎక్కడ?
పొద్దునగా మీరు పంపించారు కానీ కానీ మా గురుగారు రాత్రి ఏడెనిమిది అయితే కూడా అంగళ్ళకి వెళ్ళి బయటికి వెళ్తలేడు.
ఆ ఏడెనిమిదైనా అంగడికి వెళ్ళి బయటకు రావట్లేదా?
అవు వెళ్తలేడు. మేము ఎంత మొత్తుకున్న అమ్మగారు వెళ్తారంటే కూడా ఇంటలేడు, వెళ్తలేడు, వెళ్తాడు.
ఇంత లేదు వెళ్తా. అది సరే కానీ ప్రొద్దుటి నుంచి మీకోసం అని పొయ్యి ఆర్చుకొని కూర్చొని ఉన్నాను. ఆ కట్టెలు లేకపోయా ఇంట్లో. ఏంటి? ఏంటి కూరగాయలు పంపించాను కదా, కూరగాయలు తెచ్చారా?
అవును అమ్మగారు, మీరు కూరగాయలకని పంపిస్తే అయ్యగారు నువ్వు నీ చేతులు ఇవి బెండకాయలు లాక్కున్నాయని, నువ్వు బాగలేవని నువ్వు బాగలేవని అయ్యగారు అయ్యగారు అయ్యగారు
ఆ ఆ ఆ ఆ బాగలేనని అయ్యగారు అయ్యగారు ఏం చేశాను ఏం చేసా చెప్పి చావండి.
అయ్యగారు అయ్యగారు కొత్త అమ్మగారిని తీసుకొచ్చారు.
అయ్యగారు
అమ్మగారు
కొత్త అమ్మగారునా? ఇంట్లో మీ ఇద్దరికే మేపలేక చస్తున్నాను, మళ్ళీ నా నెత్తిన ఇంకోట.
ఒక్కరు కాదు, ఓ బాబు కూడా ఇద్దరు ఉన్నారు.
ఆ ఇద్దరున్నారా?
ఓ నలుగురం అయితే మా అయ్యగారు ఐదు మందిని.
మీ గురుగారిని పిలవండి.
గురుగారు,
గురు గురు
అమ్మగారు అక్కడి నుంచి ఉరుక్కుంటూ వస్తున్నారు, ఇక చూసుకో.
పట్టింది.
తోటకూర ఏది ఈ పూటకు కూరేది? తోటకూర ఏది ఈ పూటకు కూరేది? తోటకూర మీరు తేకపోతే, తోటకూర మీరు తేకపోతే ఈ రాత్రికి చచ్చేది.
కూరగాయలిదిగో ఈ పూటకు కూరిదిగో, కూరగాయలిదిగో ఈ పూటకు కూరిదిగో, కూరగాయలు అన్ని తెచ్చిన బాగా చూసుకోవే, కూరగాయలు అన్ని తెచ్చిన బాగా చూసుకోవే.
రాగి చెంబు ఏది ఏ రమణకిచ్చినారు? రాగి చెంబు ఏది ఏ రమణకిచ్చినారు? రాగి చెంబు మీరు చూపకపోతే రాత్రి, రాగి చెంబు మీరు చూపకపోతే
రాగి చెంబు మేము తీసుకపోలేదే, రాగి చెంబు మేము తీసుకపోలేదే, రాగి చెంబు అది ఇంట్లో ఉన్నది బాగా చూసుకోవే, రాగి చెంబు అది ఇంట్లో ఉన్నది బాగా చూసుకోవే.
కృష్ణా జలమేది అదృష్టాధనమేది? కృష్ణా జలమేది అదృష్టాధనమేది? కృష్ణా జలమును చూపకుండా కృష్ణాజలమును చూపకుండా ముచ్చటను.
సిద్ధాంజనము మేము తీసుకపోలేదు, సిద్ధాంజనం మేము తీసుకపోలేదు, సిద్ధాంజనమది ఇంట్లో ఉన్నది బాగా చూసుకోవే, సిద్ధాంజనమది ఇంట్లో ఉన్న బాగా చూసుకోవే.
తోటకూర ఏది కూరేది? ఏమండి,
కొట్టకే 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 సచ్చిని కడుపులు కొట్టా.
ఘనంగా అంగడి మీదకి పంపిస్తే ఏం చేస్తున్నారు ఇప్పుడు దాకా?
ఇగో నీకు ఇంటి పని చేయడానికి ఆయాసం చాలా కష్టపడుతున్నావని, నీ ఒళ్ళు పాడవుతున్నాయని నీ కోసము నీ కోసము
నాకు నా కోసం నా కోసం నగలు తెచ్చారా?
కాదు ఒక దాసిని తెచ్చానే.
దాసీనా?
అవును,
దాసీని ఎందుకండి?
మీకు పని చేయ పని చేయడానికి మీ ఒళ్ళు ముద్ద రుద్దడానికి.
పని చేయడానికి పని చేయడానికి తీసుకొచ్చారా? ఇదిగో చూడండి, దాసి చేత పనులన్నీ నేను చేయించుకుంటా కానీ మీరు దొడ్లోనికి వెళ్ళి వేడి నీళ్ళు కాగబెట్టి సిద్ధంగా ఉంచండి, తలక పోసుకోవాలి వచ్చి.
ఎంతకాలం ఇట్లా నన్ను ఇబ్బంది పెడతావే, అందుకోసమనే కదా నీకోసము దాసిని తెచ్చిన. కొట్టకే కొట్టకే సచ్చిన కడుపులో కొట్టకే.
ఇబ్బంది పెట్టేదేంటి? పెళ్ళానికి ఆ మాత్రం చేయలేరు.
ఎంతకాలం చేయాలనే, నేను ముసలోని అయిపోతుంది కదా, ఇంకెట్లా ఇంకెంతగా చేద్దాం.
ఎంతకాలం అంటే ముసలాడు అయితే ముసలాడు అయితే పడుసు పెళ్ళా ఉందా ఇక్కడ? చేయదు పనులు.
అమ్మగారు చేసేసే ముసలిగా నీకెందుకు కొడతావు?
ఏమే ఇలా రా. నీవేనా దాసివి?
అవునమ్మా.
ఏం పేరే నీ పేరు?
నా పేరు చంద్రమతి అమ్మ.
చంద్రమత గింద్రమత నాకు మంది నోరు తిరిగి సావదు. హంసనారి అని పిలుస్తాను, పలుకుతావా?
పలుకుతాను.
హంసనారి, హంసనారి,
అమ్మా అమ్మా,
ఇంత సుకుమారంగా ఉన్నావు, ఇంట్లో పనులు ఏం చేస్తావు? ఏదో ఒకసారి చిమ్ము.
ఎంతమంది లేవాలి ఇంతమంది లేవాలి.
చీపురు ఎలా పట్టుకోవాలో తెలియడం లేదు, ఇంట్లో పనులు చేయడానికి వచ్చావా? చీపురు ఎలా పట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి? చిమ్ము. అమ్మో అమ్మో అమ్మో, ఎంత శుతిమెత్తగా చేస్తే పనులు ఎప్పుడు తమలాలి, ఇంట్లో వంట వార్తలు ఎప్పుడు చెయ్యాలి, మాకెప్పుడు పెట్టాలి? అయ్యో రామ. జరగ. అమ్మా, వచ్చి రావడంతో పడేసావంటే
నేను దుబ్బలేదమ్మా, మీరే పడ్డారు.
నేనే పడ్డానా? నేనే పడ్డానా? వచ్చి రావడంతో నన్ను పడేసి నా కాళ్ళు చెయ్యి తిరిగితే ఇంటి పెత్తనం అంతా కట్టుకోవాలని చూస్తున్నావా?
కాదమ్మా.
కాదా? ఇదిగో చూడు, తెల్లవారికి ముందే లేయాలి, కసువులు కల్లాపులు తీయాలి, అంట్లన్నీ తోమాలి, వంట చేసి మేము తినగా మిగిలితే నువ్వు తినాలి, లేకపోతే ఆ పూట పస్తుండాలి.
సరే, అలా
వీడెవరే?
వీడు నా కొడుకమ్మా.
నీ కొడుకా? నీకు పెట్టడమే దండగా, మళ్ళీ వీడొకడు. లేరా చూడు, జనార్దన కేసులతో వెళ్ళి అడవికి వెళ్ళి దర్భలు పిడకలు ఏరుకొస్తేనే నీకు భోజనం, లేకపోతే నీకు పస్తే.
అమ్మా, వీడు అడవికి పోలేడమ్మా.
అడవికి పోలేడమ్మా, తింటాడుగా బాగానే, బాగానే తింటాడుగా, తింటాడు కదా. పనులన్నీ తొందరగా చేసుకొని పెరట్లోనికి రా, కావాల్సినంత పని ఉంది.
ఈనాటికి ఎవ్వరు ఎవ్వరిలో ఒకనాటి రాణి ఈనాటి దాసి ఏనాటికి ఎవ్వరు ఎవ్వరిలో ఒకనాటి రాణి దాసి. కాలమే కదగుని కార్పణ్యమున, కాలమే కదగుని కార్పణ్యమున, ఏ జీవైనా ఎదురీదునా, ఏ జీవైనా ఎదురీదునా. కష్టాల కష్టము కడతీర్చరా, కష్టాల కష్టము కడతీర్చరా. విశ్వనాథ విశ్వనాథ. నేరము లేకనే పగయేలను, నా నేరము లేకనే పగయేలను. ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఏనాటికి ఎవ్వరు ఎవ్వరిలో ఒకనాటి రాణి